హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. బంగారం ధరలు ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో ఏ విధంగా ఉన్నాయనేది తెలుసుకుందాం. బంగారం మరియు వెండి ధరలు ప్రతిరోజు మారుతూనే ఉంటాయి. ఒకరోజు పెరిగితే ఒకరోజు తగ్గుతాయి. సో ధరలు తెలుసుకోవడం చాలా అవసరం. కొనేవారు ఉంటారు కదా, మరి ఈరోజు ఏ విధంగా ఉన్నాయి, బంగారం కొనొచ్చా లేదా ఈరోజు చూద్దాం. ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రాల్లో ముందుగా బంగారం ధరలు చూసుకుందాం. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల తులం బంగారం ధరకు పది రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల పది రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. ఎనిమిది గ్రాముల ధర ఒక లక్ష మూడు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది రూపాయల వద్ద సేల్ అవుతుంది. అదేవిధంగా గ్రామ్ ధర చూసుకున్నట్లయితే పన్నెండు వేల తొమ్మిది వందల ఎనభై ఒక్క రూపాయి వద్ద సేల్ అవుతుంది ఫ్రెండ్స్. మరియు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర చూసుకున్నట్లయితే పది రూపాయల తగ్గుదల నమోదు చేసుకొని ఒక లక్ష పద్దెనిమిది వేల తొమ్మిది వందల తొంభై రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. ఎనిమిది గ్రాముల ధర తొంభై ఐదు వేల నూట తొంభై రెండు రూపాయల వద్ద సేల్ అవుతుంది. అదేవిధంగా గ్రామ్ ధర పదకొండు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరియు పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర తొంభై ఏడు వేల మూడు వందల అరవై రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. ఎనిమిది గ్రాముల ధర డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరియు గ్రామ్ ధర తొమ్మిది వేల ఏడు వందల ముప్పై ఆరు రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈరోజు బంగారం ధరలు స్వల్పంగా తగ్గుదల నమోదు చేసుకున్నాయి. రానున్న రోజుల్లో తగ్గుతాయా పెరుగుతాయా వేచి చూడాల్సిందే. అదేవిధంగా వెండి ధర విషయానికి వస్తే కిలో వెండి ధర వంద రూపాయల తగ్గుదల నమోదు చేసుకొని ఒక లక్ష తొంభై ఒక్క వేల తొమ్మిది వందల రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. సో ఈ రోజు వెండి వంద రూపాయలు అయితే తగ్గుదల నమోదైంది. సో ఇది మరి ఇవాల్టి గోల్డ్ అప్డేట్స్. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్.